అధికార పార్టీ బీసీలకు అన్ని విధాల అన్యాయం చేస్తుందని ఆల్ ఇండియా బీసీ ఫెడరేషన్ విశాఖ ఉమ్మడి జిల్లా అధ్యక్షులు విల్లూరి పైడారావు ప్రభుత్వంపై ధ్వజమెత్తారు. ఈ ప్రభుత్వంలో బీసీలకు అన్ని రంగాలలో అన్యాయమే జరిగిందని, ప్రకటనలు తప్పితే బీసీలకు చేసింది ఏమీ లేదని విల్లూరి పైడారావు అన్నారు. ఇక బీసీ కులగణన చేస్తామని ప్రకటనలు ఇచ్చి ఇప్పుడు వాలంటీర్లతో అన్ని కులాల లెక్కలు చేస్తున్నారని, వాలంటీర్లు ఏ అర్హత ఉన్నదని ఎన్నికల ముందు వారిని ఇంటింటికి పంపించి తప్పుడు లెక్కలు చేయిస్తున్నారని, ఏ విధంగా కులాలను గుర్తిస్తున్నారని బహిరంగంగా ప్రజలకు తెలియజేయాలని జిల్లా కలెక్టర్ గారిని పైడారావు కోరారు. ప్రభుత్వం వెనుకబడిన తరగతులకు చేస్తున్న అన్యాయాన్ని బీసీ ప్రజలు తెలుసుకున్నారని, దానికి ప్రతిఫలం ఏంటో ఈ ప్రభుత్వానికి ఎన్నికలలో తెలియజేస్తారని పైడారావు అన్నారు. ఇక బీసీలకు జనగణన చేస్తానని మోసపూరిత ప్రకటనలు చేసి న్యాయం చేయబోగా అన్యాయం చేస్తుందని పైడారావు అన్నారు. అనకాపల్లి జిల్లా కలెక్టర్ సమావేశంలో జనగణన లెక్కలు ప్రభుత్వ ఉద్యోగులతో చేయించాలని, ఇందులో వాలంటరీ వ్యవస్థతో చేయించొద్దని బీసీ సంఘాలన్నీ కలెక్టర్కి విన్నవించడం జరిగిందని, దానిపై అనకాపల్లి జిల్లా కలెక్టర్ వాలంటీర్లతో చేయించమని చెప్పి ఇప్పుడు ఎన్నికల ముందు వాలంటీర్లతో ఇంటింటికి పంపించడం ఏంటని పైడారావు ప్రశ్నించారు.
అందరికీ నమస్కారం. నా పేరు Villuri Paidarao, all India BC federation ఉమ్మడి జిల్లా అధ్యక్షుడిగా చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ మధ్య కులగణన చేయాలని చెప్పేసి ఒక జీవో ఇష్యూ చేసింది. అది తూతూ మంత్రంగా జరుగుతుంది. దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే బీహార్ గవర్నమెంట్లో నితీష్ కుమార్ గారు కూడా బీసీ కులగణన చేశారు. 2 సంవత్సరాలు పట్టింది. ఎలా అంటే కులగణన అన్నది విలేజ్ వైజ్ స్టాటిస్టిక్స్ తీసుకోవాలి. ఒక విలేజ్లో ఎస్సీలు ఎంతమంది ఉన్నారు, ఎస్టీలు ఎంతమంది ఉన్నారు, బీసీలు ఎంతమంది ఉన్నారు, ఓసీలు ఎంతమంది ఉన్నారు, మైనార్టీస్ ఎంతమంది ఉన్నారు, ఇతర జాతుల వారు ఎంతమంది ఉన్నారు అన్నది జనాభా ప్రాతిపదికన విలేజ్ వైజ్ స్టాటిస్టిక్స్ తీసుకొని బీసీలు ఎక్స్వెల్ తేల్చవలసి ఉండగా, మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాత్రం ఈ సచివాలయం సిబ్బందిని వాలంటీర్లను పంపించి పబ్లిక్లో వాళ్ళు ఎటువంటి స్టాటిస్టికల్ ఇన్ఫర్మేషన్ వాళ్ళ దగ్గర లేకుండా వాళ్ళు ఇంటికి వెళ్ళి వాళ్ళు చెప్పింది ఎవరైతే ఇంటికి గల వాళ్ళు చెప్పారో అవే నోట్ చేసుకుని కులగణన కింద తయారు చేస్తున్నారు. ఎగ్జాంపుల్, మరి అనకాపల్లి జనరల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కులాల్లోనూ కాపు ఉంది, తూర్పు కాపు ఉంది, ఎలమ ఉంది, తర్వాత బలిజ, చెట్టి బలిజ, ఇలాగా కులాల్లో కూడా ఎస్సీస్లో కూడా బోల్డు చాలా రకాలైన విభిన్న ఇవి ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా స్టాటిస్టిక్స్లో లేకుండా ఏ ఇన్ఫర్మేషన్ లేకుండా పబ్లిక్ ఇంటికి వచ్చి వాళ్ళు చెప్పిన ఇన్ఫర్మేషన్ తీసుకుని వెళ్ళడం అన్నది ఇది హాస్యాస్పదం. ఇది కరెక్ట్గా జనగణన కాదు. ఇది కేవలం ఎన్నికల ఎత్తుగడ కోసం ఏ కులానికి ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఎవరికి ఎన్ని, ఆ ఇంట్లో ఎన్ని ఓట్లు ఉన్నాయని తెలుసుకోవడం కోసం నాకు అనిపిస్తుంది. కాబట్టి దీన్ని ప్రభుత్వం ఒకసారి మళ్ళీ కళ్ళు తెరిచి, ఎందుకంటే లాస్ట్ టైం ఇక్కడ అనకాపల్లిలో జిల్లా కలెక్టర్ గారు కూడా మీటింగ్ పెట్టారు. జిల్లా కలెక్టర్ గారు కూడా మేము స్టాటిస్టిక్ ప్రకారంగా చేస్తాం, ఇందులో వాలంటీర్ల ఇన్వాల్వ్మెంట్ ఉండదని మీటింగ్లో తెలియజేశారు. కానీ ఇప్పుడు వాలంటీర్ల ఇన్వాల్వ్మెంట్ తోటే అనకాపల్లి నియోజకవర్గంలో కులగణన జరుగుతుంది. మేము దీన్ని పూర్తిగా బీసీ సంఘాల తరఫున వ్యతిరేకిస్తున్నాం.